వసంత పంచమి సందర్భంగా నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం భక్తులతో నిండిపోయింది. అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా బాసరలో చిన్నారులకు వేలాది తల్లిదండ్రులు తరలివచ్చారు. వసంత పంచమి రోజు చిన్నారులకు విద్యాభ్యాసం చేయిస్తే ఉన్నత విద్యావంతులు అవుతారని భక్తుల విశ్వాసం. చాలా మంది తల్లిదండ్రులు ముహూర్తంలో సంబంధం లేకుండా తమ బిడ్డలకు అక్షరాభ్యాసాలు, ప్రత్యేక పూజలు చేయించారు. కాగా ఎన్నికల కోడ్ అమలులో ఉండడంతో అమ్మవారికి జిల్లా కలెక్టర్ అభినవ్ అభిలాష ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎమ్మెల్యే రామారావు పటేల్ ఆలయానికి వచ్చి మొక్కులు తీర్చుకున్నారు.
మనం చూస్తున్నాను, నిన్న కూడా చాలామంది వచ్చారు, ఈరోజు కూడా మనం చాలామంది చూస్తున్నాము. అడిషనల్ క్యూ లైన్స్ అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అడిషనల్ వాలంటీర్స్కి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మల్టిపుల్ క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ వాళ్ళకి బందోబస్తు కూడా పకడ్బందీగా ఉంది. మన ఇది లైన్లో భక్తులకి మంచిగా ఉండాలి కాబట్టి వాళ్ళకి వాటర్, పాలు ఇది అరేంజ్మెంట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో క్యూ లైన్స్లో మన సేవాదార్స్ పోయి వాళ్ళకి వాటర్, మిల్క్ అవన్నీ కూడా అందిస్తున్నారు ఇప్పుడు. సో ప్రస్తుతానికి ఏం ఇబ్బంది లేదు. అండ్ కొద్దిగా జనాభా ఎక్కువ ఉన్నారు, ఇంకా చాలామంది వస్తున్నారు, అది మనకి సూచన.
హైదరాబాద్ నుంచి వచ్చామండి మా పాపకి అక్షరాభ్యాసం కోసము. సో బాగా జరిగింది. సో చాలా క్రౌడ్ ఉన్నారు. క్రౌడ్ ఉన్నా కూడా ఈజీగా అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది. మంచిగా ఉన్నది. అంటే ఇది ఫేమస్ టెంపుల్ కదా అని అట్లా అని చేపించాము. ఏం ఫేమస్, సరస్వతి టెంపుల్ కదా, బాసర సరస్వతి టెంపుల్ ఫేమస్ అని ఇక్కడ చేపించాము.
పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠంలో సరస్వతి నమస్తే. బాసర సరస్వతి క్షేత్రంలో వసంత పంచమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు వసంత పంచమి వేకుజాముని అమ్మవారికి మహాభిషేకంతో ఈ యొక్క ఉత్సవాలు ఆరంభమై చిన్నారులకు అక్షరాభ్యాసము, సరస్వతి పూజ చేసుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని చిన్నారులకు అక్షరాభ్యాసం చేసుకుని అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షాలు పొందాలని చెప్పి కోరుచున్నాం.